ఈరోజు ఈ వనిపెంట ఏరియాలో ఉన్నటువంటి ఈ చెర్లోపల్లె, ముసన్నాయపల్లె ఈ ప్రాంత పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి దాదాపు వెయ్యి ఎకరాల పొలాల్లో గత రెండు నెలల నుంచి కంటిన్యూగా భూములతో పాటు బోర్లు అయితే కరెంటు లేకుండానే నీళ్లు ఉప్పొంగుతూ ఉన్నాయి. ఈ విషయం పైన ఈరోజు Rythu Seva Samiti ఆధ్వర్యంలో, Kadapa జిల్లా Rythu Seva Samiti ఆధ్వర్యంలో మైదుకూరు నియోజకవర్గ రైతు Rythu Seva Samiti కార్యదర్శి మాడిశెట్టి సహదేవుడు ఆధ్వర్యంలో రైతులతో కలిసి ఈరోజు ఈ కంచర్లమరం అనేటువంటి కుంటను పరిశీలించడం జరిగింది. అయితే ఈ కుంట పరిస్థితి చూస్తే ఈ నీటి మరి పొలాల్లో పారేదానికి, బోర్లలో పారేదానికి ప్రధాన కారణం మరి ఈ కాలువలను బ్రహ్మంగారి మఠానికి తీసుకుపోయే నీళ్లను తీసుకుపోయే కాలువలను నిర్మించడంలో తెలుగుగంగ అధికారులు చేసిన తప్పిదం వల్లనే ఇది ఈ విధంగా జరుగుతోందని చెప్పేసి నాకు అర్థమవుతా ఉంది. మేము పరిశీలించగా మరి ఏంటి పరిస్థితి అంటే ఇక్కడ సిమెంట్తో కాలువ నీళ్లు సిమెంట్తో పూర్తి స్థాయిలో క్లీన్ చేయాల్సింది పోనిచ్చి కేవలం మనం చెరువుల దగ్గర ఏడన్నా చిన్న చిన్న కుంటల దగ్గర ఉన్నటువంటి దానిలలో ఏ విధంగా అయితే కట్టలు నిర్మిస్తారో ఆ విధంగా కట్టలు నిర్మించడంతో ఈ కంచర్లమరం కుంట దాదాపు ఒక టీఎంసీ నీరు ఉంది. దీనివల్ల ఈ టీఎంసీ నీరు ఈ కుంటలో నిలబడితే ఈ పొలాలు అన్నటువంటి చెర్లోపల్ల పంచ Pappannapalle పంచాయతీ, అలాగే ముసన్నాయపల్లె పంచాయతీలో పూర్తి స్థాయిలో దాదాపు ఒక వెయ్యి ఎకరాలు ఇబ్బంది పడతా ఉంది. దీన్ని మరి ప్రభుత్వ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఈ ప్రాంత ఈ రెండు పంచాయతీల పరిధిలోనే దాదాపు వెయ్యి ఎకరాల రైతులను కాపాడాలని చెప్పేసి రైతు సేవా సమితిగా మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్య పైన ఈ తెలుగు అధికారులకు అలాగే ప్రభుత్వ అధికారులకు ఈ సమస్య పైన ముందుకు తీసుకుపోయేదానికి Rythu Seva Samiti ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఏవి రమణ, Kadapa జిల్లా Rythu Seva Samiti జిల్లా అధ్యక్షుడు.
మిట్టమానపల్లె కూడా పడుతుంది పొలం. అది చెప్పలేము.
మిఠానపల్లె, ఆదిరెడ్డిపల్లె.